హాయ్ అండి, నమస్తే. బీరపొట్టు దోశల్లోకే కాకుండా ఇడ్లీలోకి హెల్తీ అండ్ టేస్టీ పల్లీ పచ్చడిని చూసేయండి. పల్లీలు, పచ్చి కొబ్బరి, శనగపప్పు, కొంచెం చింతపండు, జీలకర్ర, ఉప్పు, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఈ కాంబినేషన్లో ఆ దోశలకి చట్నీ చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు వేసుకుని వేగించుకోవాలి. ఇవి తేలుతూ ఉంటాయి. మిక్సీ జార్లో తీసేసుకో. పల్లీలు ఇప్పుడు దీనిలో పచ్చిశనగపప్పు వేసుకో. మినపప్పు కూడా వేసుకోవచ్చు, కానీ ఈ టేస్టే బాగుంటుంది. కొంచెం జీలకర్ర వేసుకుందాం, కొత్తిమీర కూడా వేసుకుందాం, కొంచెం చింతపండు వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. వాటికి పచ్చడికి సూపర్ కాంబినేషన్ ఉంటుంది. తాలింపు వేయం కాబట్టి దీంట్లో కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. దీన్ని ప్రత్యేకంగా తాలింపు వేయక్కర్లేదు. పచ్చడి అయిపోయింది కదా, స్టవ్ కట్టేసుకుందాం. వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకో, మిక్సీ పట్టేసుకో. కొంచెం పచ్చి ఉల్లిపాయలు వేసుకుందాం, బాగుంటుంది టేస్ట్. కొబ్బరి ముక్కలు కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. కమ్మ కమ్మటి కారం కారంగా ఉండే పల్లీ చట్నీ రెడీ. దోశలోకి చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఫుల్ వీడియో కింద లింక్ ఇచ్చాను చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. నమస్తే.